ఏంటంటే what ever మీరు పెడుతున్నారు, ఆ బోర్డు కూడా పర్మనెంట్ మనం ఏం అనట్లేదు. ఓన్లీ విటమిన్ గార్డెన్ పర్మనెంట్గా పెట్టారు. మిగతా అంతా కూడా ఏది పెడుతున్నారు, దాని నుంచి what mineral, what vitamin వస్తుంది, అదే పిల్లలకి తెలియచేయడం.
Tomatoes,
వారిగలపల్లిలో ఉండేనా? సో these favourable ప్లేసెస్కి కూడా ఉంది కదా మీరు.
Yes, ma'am. This is our daily report, ma'am.
Very good.
We are writing here, and total November month we are mentioning, and hypertension, diabetes, NCD also we are reporting.
That's a good format actually. I really like. క్లియర్గా మనకు తెలిసిపోతుంది. సో మంకీ బైట్ కేసెస్ వస్తుందా?
Yes, ma'am. Today one bite was there.
So నెలకి ఎన్ని వస్తుంది?
Ma'am, monkey bites these days are coming more frequently.
ఎందుకు అవుతుంది? Any like any idea?
ఎక్కువ మంకీస్ ఎక్కువ తిరుగుతున్నాయి మ్యామ్. మామూలుగా they are not provoking, but they are monkeys are coming, attacking.
Monkeys తిరుగుతాయి. Monkeys are automatically attacking. So victim age ఎంత?
Old age, ma'am, like 40s and 50s.
So must be scared or must be some behaviour ఏదైనా అంటున్నారా? Like are you counselling them? No.
This one we are writing also.
ABHA, what is your ABHA stats?
ABHA, ma'am, actually here the values are not matching, ma'am, because what ANMs are mentioning that we are doing some, but all the people there, they already created their ABHAs. So that count was not included in these ANMs.
So now you integrate immunization అప్పటికి అప్పుడు you are updating.
Yes, ma'am. Immunization also we are mentioning.
You call your ANM ఆశాలు, they are updating కదా?
24 members ma'am.
అందరు కలిపినా? మీ ఒక్కరిది 24 చేశారు.
లేదు, ఇక్కడ సెంటర్లో 24
ఇక్కడ సెంటర్లో 24. హౌస్ టు హౌస్ చేస్తలేరా ఇమ్యునైజేషన్?
చేస్తాం ma'am.
House to house ఎన్ని అయింది?
6 ma'am.
House to house immunization వాళ్ళని ఇక్కడ
House
They are only coming here.
mobilise చేసేసుకొని ఇన్వర్టర్ ఒకటి need an inverter.
You need inverter.
Yes, ma'am.
We gave inverter కదా, 18కి ఇచ్చాం.
Madam, ఇది అర్బన్ उनका Connections में वायरिंग दिए तो it will be problem అని అర్బన్కి ఇవ్వకుండా సిహెచ్సికి ఇచ్చాం మ్యామ్.
UPS madam.
ఓన్ బిల్డింగ్స్ ఉన్నాయి.
इनको क्या प्रॉब्लम है देने से?
इन्वर्टर वायरिंग कनेक्शंस दिए मैम. अगेन we can not, इनका new building construction started ma'am, urban housing board का, उसमें लगाते हैं.
ఏదో దెబ్బ అవుతుంది కాలు వాళ్ళు కొట్టిందా?
This will come. So అమ్మ, బీపీ షుగర్ ఏమైనా ఉందా మీకు?
బీపీ ఉన్నది.
గోళీ తీసుకుంటున్నారా?
ఈడ తీసుకుంటా.
ఇక్కడేం తీసుకుంటున్నారా? ఈ గోళీ మంచిగా ఉందా?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా?
మంచిగా ఉంది.
ఇంకా ఏమేమి తీసుకుంటున్నారు బీపీ గోళీ కాకుండా?
బీపీ అంటే అదే శుక్రవారం మంగళవారం పరీక్షలు చేస్తారు అంతే.
అంతే.
ఈ షుగరు అవి బలానికి
బలానికి ఏమన్నా తీసుకుంటున్నావా అని అడుగుతున్నా.
విటమిన్ ఏమైనా ఇస్తున్నారా?
ఇస్తారు కానీ నేనే తీసుకుంటలేను,
ఎందుకు
ఎందుకు?
పడతలేదు నాకు.
ఎందుకు పడతలేదు?
ఏమో మరి.
అన్నం తిని ఇంకా తర్వాత వేసుకోవాలి మీరు.
B complex urine smell అవుతుంది.
తీసుకోవాలి ఇస్తారు.
ఆహా, యూరిన్ స్మెల్ వస్తుంది. అట్లీస్ట్ మల్టీవిటమిన్ 3 డేస్లో ఒకసారి తీసుకోవచ్చునా? 2-3 డేస్లో తీసుకోవచ్చు.
ఏం కాదు.
ఒక్కసారి తీసుకోవచ్చా? సరే.
వారానికి 3 సార్లు తీసుకోవచ్చు. ఒక రోజు వదిలేసి ఒక రోజు, లేకపోతే మళ్ళీ హెల్త్ ఖరాబ్ అవుతుంది.
సరే.
Vitamin A and D at least సరే.
Yes. Okay ma'am.
బి కాంప్లెక్స్ కొంతమందికి అది స్మెల్ పడదు, but at least ఏడీలో ఏముంది, చిన్న గోళీ ఉంది, మెచ్యూర్ అయింది.
Calcium and vitamin D3.
Cataract get it done, you refer her for cataract. ఇది చూడు ఎంత ఉంది, మంచిగా ఉంది. ఇప్పుడే ఒకటి తినొచ్చు, రోజు ఒక్కొక్కటి తినాలి. ఇది ఏం స్మెల్ రాదు, ఏం రాదు, మంచిగా ఉంటుంది.
స్మెల్ ఏం వస్తలేదు కానీ
ఇది కాదు, మీరు తీసుకున్నది వేరే.
వేరే అంతే.
ఇది ఏ అండ్ డి మాత్రం make it compulsory for old people.
Yes ma'am.
All NCD cases they have to take A and D, whatever ఆ regimen they can decide.
Okay.
Actually we suggest, but వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేయొచ్చు వాళ్ళకి ఏం పడుతుంది ఏం పడదు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు చిన్న ఇది ఏమంటారు దానికి,
మరి అయితే వేసుకుంటా.
అంతే తీసుకోండి రోజుకి.
ఒకటి ఒకటి
సో ఇది ఎన్ని అండి? 1 2 3 4 5.
10.
సో 10, 1 2 3 4 5, 50 రోజు.
50 రోజులు.
50 రోజు, రోజుకి ఒక్కొక్కటి.
అన్నం తిన్న తర్వాతనే వేసుకోవాలి ఎప్పుడైనా టాబ్లెట్.
ఎగ్జాక్ట్లీ, రోజుకి ఒక్కటే డేలో తీసుకోవాలి.
సరే సరే.
మధ్యాహ్నం పూట
కళ్ళకు కూడా మంచిగా ఉంటుంది.
కళ్ళకు కూడా కళ్ళకు చెప్పరాదు.
ఇది ఒకసారి రెఫర్ చేసేయండి, క్యాట్రాక్ట్ చేపిస్తారు.
ఎంత వయసు ఉంటుందమ్మా నీకు?
ఏమో మంచిగా ఎంత ఉంటుంది,
ఫిజికల్ ఫిట్నెస్ కూడా చూసుకోండి.
50, 40, 40, 30.
ఎక్కువనే ఉంటా, అంతకు ఎక్కువ ఉంటా.
సరే.
నా కొడుకే నా 30, 40 ఏళ్ళకు పోయిండు,
అవునా,
ఈమె ఒక్కటి కరెక్ట్ చెప్పింది మేడం.
బాధ్యత నేను
ఎవరైనా కానీ 30, 40 అని చెప్తారు.
చాలా మంది అలా అంటారు, 30 40 అంటారు కాబట్టి చేస్తారు.
Yes madam, yes madam.
It is matured.
Accurate.
Left కాలే,
అది రెండు ఒకసారి చేయరు, ఒకటి చేసినాక ఒకటి చేయరు.
ఒకటి చేస్తే ఒకటి చేస్తారు.
రెండు ఇట్లా వేసుకో, రెండు రెండు సార్లు, పొద్దున సాయంత్రం.
సరే.
తనది కూడా ఉంది, తనది
సార్ నాకు కూడా ఈ కన్ను కాస్తుంది, కన్ను కాస్తుంది.
నీకు కూడా ఇస్తాను, నీకు వాళ్ళకు కూడా ఇవ్వండి.
కూడా క్యాట్రాక్ట్. ఇద్దరు తీసుకెళ్ళి క్యాట్రాక్ట్. ఒకసారి క్యాట్రాక్ట్ చెక్ చేయించండి. మీరు చేస్తారా నా పరీక్ష?
నేను చేస్తా.
సరే. See, this NCD has lot of satisfaction. Like that I'm very satisfied.